శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై తొమ్మిదవ అధ్యయనం. మద్రాసు భజన సమాజం, టెండూల్కర్ తండ్రి కొడుకుల కథ, డాక్టర్ కాప్టెన్ హార్ట్, వామన్ నార్వేకర్ మొదలైన వారి కథల గురించి ఈ అధ్యయనంలో తెలుసుకుందాం. ఈ అధ్యయనంలో రుచికరములు ఆశ్చర్యకరములైనవని మరికొన్ని సాయి కథలున్నవి. మద్రాస్ భజన సమాజము పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో రామదాసి పంత్కు చెందిన మద్రాస్ భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరెను. అందులో నొక పురుషుడు, అతని భార్య, అతని కుమార్తె, అతని వదనియు నుండిరి. వారి పేర్లు తెలియవు. మార్గమధ్యమున వారు అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరడి అను గ్రామమున సాయి అను నొక గొప్ప యోగీశ్వరుడున్నారనియు, వారు పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతులనియు, ఉదార స్వభావములనియు, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యం పంచిపెట్టెదరనియు, విద్యావంతులు, కళా కుశలతను బట్టి యథోచితముగా సత్కరించురనియు వినిరి. ప్రతిరోజు దక్షిణ రూపముగా చాలా డబ్బులు వసూలు చేసి దానిని భక్త కొండాజీ కూతురు మూడేండ్ల అమనీకి ఒక రూపాయి, రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు కొందరికి, జమాలీకి ఆరు రూపాయలను, అమనీ తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు, కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చుచుండెను. ఇదంతయు విని సమాజము షిరడీకి వచ్చి అచట ఆగి మంచి భజన చేసెను. ఇదంతయు విని భక్త సమాజం వాళ్ళు వారు మంచి పాటలు పాడిరి. కానీ లోలోన ద్రవ్యము నాశించుచుండిరి. వారిలో ముగ్గురు పేరాశ గలవారు. యజమానురాలు మాత్రమట్టి స్వభావము కలది కాదు. ఆమె బాబా యందు ప్రేమ గౌరవములు కలది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా ఆమె భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవము యొక్క దృశ్యం ప్రసాదించెను. ఆమెకు బాబా శ్రీరాముని వలె గాన్పించెను. కానీ ఇతరులకు మామూలు సాయినాథుని వలె గాన్పించెను. తన ఇష్టదైవమును చూచి ఆమె మనస్సు కరిగెను. కండ్ల నుండి ఆనంద బాష్పములు కారుచుండగా ఆమె ఆనందముతో చేతులు తట్టెను. ఆమె ఆనంద వైఖరికి తక్కిన వారాశ్చర్యపడిరి. కానీ కారణమేమో తెలుసుకొనలేకుండిరి. జరిగిన అదంతయు ఆమె సాయంకాలం తన భర్తతో చెప్పెను. ఆమె సాయిబాబాలో శ్రీరాముని జూచి తిననెను. ఆమె అమాయక భక్తురాలగుటచే శ్రీరాముని జూచుట ఆమె పడిన భ్రమ అని భక్ భర్త ఎనుకొనెను. అది అంతయు వట్టి చాదస్తమని వెక్కిరించెను. అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరాముని జూచుట అను అసంభవమనే అసంభవమనెను. ఆమె యా యాక్షేపణకు కోపగించలేదు. ఆమెకు శ్రీరామ దర్శనం అప్పుడప్పుడు తన మనస్సు ప్రశాంతముగా నుండునప్పుడు, దురాశలు లేన దురాశలు దురాశలు లేనప్పుడు లభించుచూనే యుండెను. ఈ విధంగా మద్రాసు భజన బృందం అందరూ బాబావారు డబ్బిస్తారు, మేము ఆయన దగ్గర కచేరీ చేసి డబ్బు ఇప్పించుకుందాము, బాగా డబ్బు సంపాదించుకుందామని ఆ భక్త ఆ భక్త భజన బృందంలో కొంతమంది అనుకుంటున్నారనమాట. ఎక్కువ పేరాశ, ఎక్కువ ఆశ కలిగిన వాళ్ళు. కానీ ఒక ఆమె మాత్రం ఆమెను బాబాను భక్తితో నిష్ఠతో పూజించింది. అంటే ఆమె మనస్సులోనే తలుస్తూ ఆ విధంగా బాబావారిని చూస్తే బాబావారు ఆమెకి ఇష్టమ ఇష్ట దైవమైన శ్రీరామచంద్రుడిలాగా కనిపించారనమాట. అదంతా తన భర్తకి చెప్తే బాబా సాయి బాబావారు మాకందరికీ మామూలుగానే కనిపిస్తా అంటే నా భార్యకి శ్రీరామునిగా ఎలా కనిపిస్తాడు, ఇదంతా ఆమె భ్రమ అని అనుకుంటాడనమాట. ఇదంతా నీ భ్రమలే అని అనుకుంటాడు, అదంతా నమ్మడనమాట అతను. ఇంకా మరికొన్ని కథలు తెలుసుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.